పార్టీలు అడిగితే సీసీ ఫుటేజ్ చూపించాలన్న నిబంధన ఉన్నా ప్రైవసీ దృశ్య పోలింగ్ బూతుల సీసీ ఫుటేజ్ ఇవ్వలేనమన్న సీఈసీ వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ మండిపడ్డారు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సీసీ ఫుటేజ్ అడిగాం సీసీ ఫుటేజ్ మాత్రం ఇచ్చేది లేదని ఈసీ చెప్పింది సీసీ ఫుటేజ్ని నలభై ఐదు రోజుల్లాగా డిలీట్ చేయాలనే కొత్త నిబంధనను ఈ ప్రభుత్వం ఎందుకు తెచ్చింది ఈసీపై కేసు నమోదు చేసే అవకాశం కూడా లేదు అని ఆయన ఫైర్ అయ్యారు बदला क्यों सरकार ने क्यों बदला मैं एक और सवाल पूछना चाहता हूं भाई और बहनों आप जानते हो कि इलेक्शन कमिश्नर पर कोई भी केस नहीं किया जा सकता है आप जानते हो कि हिंदुस्तान का कोई भी कोर्ट हाई कोर्ट सुप्रीम कोर्ट उन पर केस नहीं कर सकते क्योंकि इलेक्शन कमीशन उनकी मदद कर रहा है उनके साथ वोट चोरी